హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఇవాల్టి వీడియోలో నేను పుదీనా చట్నీ అండ్ కట్టా మీఠా చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. చాలా వరకు స్నాక్స్ రెసిపీస్కి ఈ చట్నీ తింటే చాలా పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ముఖ్యంగా పానీపూరి, దహీపూరి, తర్వాత బొరుగుల మిక్స్చరు, sandwich, ఇలా ఏ స్ట్రీట్ ఫుడ్స్లోకైనా ఎస్పెషల్లీ మీరు ఈ చట్నీస్ని అయితే వాడుకోవచ్చు. మీరు చేయాల్సిందంతా వీడియోని స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఇప్పుడు Green Chutney, అదేనండి పుదీనా చట్నీ ఎలా చేయాలో చూసేద్దాము. పుదీనా అయితే నేను ఒక కట్ట తీసుకున్నాను, అదే క్వాంటిటీలో కొత్తిమీర కూడా తీసుకున్నాను. రెండు బాగా కడిగేసి ఆరబెట్టేసుకుంటాము. నెక్స్ట్ ఈ పుదీనా చట్నీకి మనమైతే మిరియాలు తీసుకున్నాము ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ ఇంచ్ అల్లము, తర్వాత పచ్చిమిరపకాయలండి. కారం మీకు తగినట్టు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము పచ్చిమిరపకాయలు యాడ్ చేసేస్తాము. తర్వాత అల్లము, మిరియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పుదీనా కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ క్వాంటిటీకి తగినట్టు మనము కల్లుప్పు యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం వాటర్ ఏమి యాడ్ చేయడం లేదు. వాటర్ ఏం యాడ్ చేయకుండానే మనము మిక్సీ జార్లో ఇలా పేస్ట్ లాగా చేసేసుకుందాము. చూడండి, ఇలా పేస్ట్ అయితే సరిపోతుంది. మన Green Chutney రెడీ అయిపోయినట్టే. ఈ చట్నీ మనకి రెఫ్రిజిరేట్ చేస్తే ఒక 1 వీక్ పాటు ఉంటుందండి. సో 1 వీక్ పాటు మనం యూస్ చేసుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఈ Green Chutney చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము కట్టా మీఠా చట్నీ ఎలా చేయాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఖర్జూరం తీసుకున్నానండి ఒక కప్పు, చింతపండు నానపెట్టిండేది ఒక కప్పు, బెల్లము ఒక హాఫ్ కప్, సాల్ట్, తర్వాత ధనియాల పౌడరు, తర్వాత గరం మసాలా. అంతేనండి, ఇవే కట్టా మీఠా చట్నీకి మనం వాడే ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ మనం ఆల్రెడీ చింతపండు నానపెట్టేసుకున్నాం కదండి. ఇలా మనం జ్యూస్ తీసుకుంటాము, ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా. మిక్సీ జార్లో నేనైతే డేట్స్ యాడ్ చేసేస్తున్నాను. సీడ్స్ ఉంటే కన్నా సీడ్స్ తీసేసి యాడ్ చేసుకోండి. ఇలా మనము డేట్స్ని మెత్తగా పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా పేస్ట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ టామరిన్ జ్యూస్ ఉంది కదా, చింతపండు జ్యూసు, అది యాడ్ చేసేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. మనం ఆల్రెడీ మిక్సీ జార్లో మనం జ్యూస్ చేసుకున్నాం కదండి, టామరిన్ డేట్స్, ఆ సిరప్ను అయితే మనం యాడ్ చేసేసుకుందాము. కొంచెం ఒక 2 to 3 minutes boil అవ్వాలండి బాగా. ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసేసుకుందాము. స్వీట్ అనేది మీకు తగినట్టు వేసుకోండి. కొంచెం నేను ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత గరం మసాలా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను. సో అన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. మనము ఇది కట్టా మీఠా చట్నీ కదండి, కొంచెం స్పైసీగా కొంచెం స్వీట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా కొంచెం స్పైసీనెస్ తగులుతూ ఉంటుంది. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కట్టా మీఠా చట్నీ మనకి ఒక 1 మంత్ కూడా ఉంటుందండి, ఏమీ చెడిపోకుండా ఉంటుంది. మనం బాగా బాయిల్ చేసి పెట్టుకుంటే 1 మంత్ ఈజీగా మనము రెఫ్రిజిరేట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా థిక్ అవ్వాలండి. థిక్ అయ్యేదాకా మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, థిక్నెస్ బాగా వస్తుంది. ఒక 10 to 15 minutes అయితే ఈజీగా పడుతుంది. మీరు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. కలర్ కూడా చేంజ్ అవుద్ది, డార్క్ బ్రౌనిష్ కలర్ వస్తుంది.
ఈ కట్టా మీఠా చట్నీ బాయిల్ అయ్యే లోపల ఒక చిన్న మాట, వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
ఇలా వస్తే సరిపోతుందండి. కట్టా మీఠా చట్నీ రెడీ అయిపోయినట్టే. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా మీరు బాయిల్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటాము. మీకు బాయిల్ అయిందా లేదా తెలియాలంటే బబుల్స్ వస్తూ ఉంటాయండి. ఆ బబుల్స్ అనేది ఆగిపోతే మనకి నీట్గా బాయిల్ అయింది అని అర్థము. చూడండి, నాకైతే ఈజీగా బాయిల్ అయిపోయింది. నా కట్టా మీఠా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ చట్నీస్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంట్లో చేసుకుంటే స్నాక్స్ ఎప్పుడైనా చేసుకోవాలనంటే ఈ చట్నీస్ అయితే ట్రై చేయండి. ఈ చట్నీతో తింటే మీరు తినే స్నాక్స్ అయితే మరింత టేస్టీగా చాలా చాలా బాగుంటాయి.
చెప్పాను కదండి, ఏ చాట్ మీరు ఇంట్లో ట్రై చేయాలన్నా ఈ చట్నీస్ కానీ మీరు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో తప్పక మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.